Karimnagar లో జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో స్థానిక గీతాభవన్ చౌరస్తాలో ఏర్పాటు చేసిన అవగాహన సదస్సులో ఆల్ఫోర్స్ విద్యా సంస్థల చైర్మన్ నరేందర్ రెడ్డి చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో Karimnagar police commissioner Ghouse Alam, Karimnagar milk company chairman Rajeshwar తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ సైన్స్ను చదువుకోవడంతో సరిపోదు, సైన్స్ను మాత్రమే ఆచరించాలి, సైన్సుతోనే జీవించాలని పేర్కొన్నారు. మానవ మనుగడ సైన్స్తోనే ముడిపడి ఉందన్నారు. ఇందులో భాగంగా సైన్స్ పట్ల అవగాహన కల్పించాలనే లక్ష్యంతో Karimnagar లో ప్రత్యేక ఈవెంట్ ఏర్పాటు చేయడం జరిగిందని ఆస్ట్రో ఫౌండర్ రవిరాజ తెలిపారు. ఈ కార్యక్రమంలో జన విజ్ఞాన వేదిక నిర్వాహకులు పలువురు పాల్గొన్నారు.
సహకరించారు. ఈరోజు ఈ కార్నివాల్ గారు, గౌస్ ఆలం గారు మాకు సహకరిస్తున్న పుర ప్రముఖులందరికీ కూడా కృతజ్ఞ.
రాజు మిత్రులు రాజక రాజా గారు తర్వాత.
Learning science is everyone's, I'll say, responsibility. I have been a student, student of science. Childhood nunchi I'm studying science only. I have been a student of science, engineering, technology. I know the importance of science. Science. కానీ ఇది gathering, this carnival, this science mela ఇది పెట్టడం ఎందుకు జరిగింది? To attract young minds. ఇప్పుడు స్కూల్లో ఉన్న యంగ్ స్టూడెంట్స్కి సైన్స్కి వాల్యూ తెలిసి ఉండాలి. Anyways, it's our prime responsibility also, fundamental duty కూడా ఉంది to develop scientific temper. Science is nothing but getting to know about each and everything. ఎందుకు ఇది జరుగుతుంది, how, what, where, why, these are the questions you should ask. మన పిల్లలకి ఇది నేర్చ నేర్పించాలి. వాళ్ళకి ఇంక్విజిటివ్ మైండ్ ఉండాలి. ఇంక్విజిటివ్ మైండ్ అంటే they should ask question. మన పేరెంట్స్ జనరల్గా ఏం చేస్తారు అంటే ఎక్కువ క్వశ్చన్ అడిగితే they will scold the child. అరే ఇంత ఇంత క్వశ్చన్ మీరు అడగకండి, మంచిగా ఉండదు, don't ask questions. These are negative things, we should not promote this. We should promote curiosity, creativeness of the children, inquisitiveness of the children. Inquisitive అంటే asking questions, whatever is there in your surrounding. ఇప్పుడు చాలా మంది అడల్ట్స్ కూడా ఉన్నారు, మీ ముందు ఉన్న అన్ని ఆర్టికల్స్ ఒకసారి అబ్జర్వ్ చేయండి.
కానీ ఇక్కడ మన ఎస్పీ గారు సహాయ సహకారం వల్ల కంప్లీట్గా ఈ రోడ్ అంతా బ్లాక్ చేస్తూ మరి మనకిచ్చి మరి అందరి ప్రజలకు కూడా సైన్స్ యొక్క ప్రాముఖ్యతను చెప్పే విధంగా ఇలాంటి షోలు వాళ్ళు ప్రతి చోట చేస్తున్నారు. ఈ సంవత్సరం ఇక్కడ మన karimnagarలో జన విజ్ఞాన వేదిక ఇక్కడ రావడం నిజానికి ఇది చాలా హ్యాపీ మూమెంట్. ఎస్, సమయం ఆసన్నమైంది. తల్లిదండ్రులు మీ పిల్లలని సైన్స్ పట్ల కొంచెం మళ్లించాల్సిన సమయం ఆసన్నమైంది. ఈవెన్ నేను కూడా మా ఇన్స్టిట్యూట్లో కానీ బయట కానీ చెప్తున్నాను, ప్యూర్ సైన్సెస్ మళ్ళీ ఒకసారి రావాలి. రీసెర్చెస్ ఆల్రెడీ గవర్నమెంట్ ఎంతో ప్రాధాన్యత ఇస్తుంది, ఎంకరేజ్మెంట్ ఇస్తున్నది. ఇన్స్పైర్ స్కాలర్షిప్స్ అని ప్రతి సంవత్సరం ఒక ఎనభై వేల రూపాయలు ఐదు సంవత్సరాల పాటుగా అలా ఎన్నో మంచి కళాశాలలు కూడా ఉన్నాయి. చాలామందికి తెలుసు, ఐఐటీలు ఎన్ఐటీలు మాత్రమే తెలుసు, కానీ ఐసర్ నైసర్ కాలేజీల గురించి కూడా మనం తెలుసుకోవాలి. Indian Institute of Science Education Research, National Institute of Science Education Research, అక్కడ ప్యూర్ సైన్సెస్ గురించి బిఎస్ ప్లస్ ఎంఎస్ లేదా బిఎస్ లేదా B S C maths, physics, chemistry, biological science గురించి అద్భుతంగా.
karimnagarలో మనం సైన్స్ కార్నివల్లో ఉన్నాం. సో ఇక్కడ అందరికీ కూడా ఇది ఓపెన్ కార్నివల్ పబ్లిక్కి. సో ఇక్కడ డిఫరెంట్ సైన్స్ ఎక్స్పెరిమెంట్స్, అలాగే ఇక్కడ స్టార్ గేజింగ్ సెషన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో దీని ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే ప్రజల్లో అవగాహన కల్పించడం సైన్స్ పట్ల. అలాగే చిన్న చిన్న ఎక్స్పెరిమెంట్స్ ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఇళ్లలో చేసుకుంటూ సైన్స్ని మరింత అర్థం చేసుకోవడానికి ఈ ఎక్స్పెరిమెంట్స్ అన్నీ కూడా ఉపయోగపడతాయి. సో ఇలాంటి కార్నివల్స్ మరిన్ని జరగాలి అన్ని చోట్ల, సో that ప్రజలకి బాగా అవగాహన కలుగుతుంది. అలాగే ఇక్కడ టెలిస్కోప్ ద్వారా మేము మూన్ని చూపిస్తున్నాం ప్రస్తుతం. సో అలాగే అందరికీ వచ్చిన క్వశ్చన్స్ కానీ డౌట్స్ కానీ మేము ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాము. సో చాలామంది మూన్ని ఫస్ట్ టైం చూస్తున్నామని చెప్పారు. సో వాళ్ళు ఎంతో హ్యాపీనెస్ని ఎక్స్ప్రెస్ చేశారు. సో ఇలాంటి ఈవెంట్స్ మళ్ళీ మళ్ళీ.